नमः नम ओं गंगणपत नम ऐं सरस्वते नम ओं श्रीमात्रे नम ओं नमो भ्रातपत नमो गणपत नम प्रमदत नमस्ते अस्तुंबोदरायेकंताय विघ्न विनाशिने शिवसुताय श्रीवरदमूर्त नमो श्री श्रीमहागणाधिपत नमः जबकुसुम सशं काश्यपेयं महाज्युति तमोरिम सर्वग्नि प्रणतोस्मि दिवाकरम् ओम श्री ओम नम विद्महे वज्रनखा विदे तीक्षा धीमह तो नारिह प्रचोदया तो श्रीलक्ष्मीनारिहस्वामिने नमो नमः ఈ ఛానల్ ను వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు అలాగే భోగి మరియు కనుమ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది అనగా మనకున్న ద్వాదశ రాశుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మీనరాశి పర్యంతం పన్నెండు రాశుల్లో కూడా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఒక్కొక్క రాశిలో ముప్పై డిగ్రీలు భ్రమిస్తూ దాదాపుగా మేషరాశిలో ఉన్నప్పుడు ఆయన జరగంగానే మేష సంక్రమణం అని వృషభంలో ప్రవేశించిన తర్వాత వృషభ సంక్రమణమని అట్లా అన్ని రాశులు కూడా ఆయన సంచరిస్తూ ఇప్పుడు మనకి కాలమానంలో ఉత్తరాయనము దక్షిణాయనము అనేటటువంటి రెండు ఆయనాలు ఉన్నాయి అంటే మనకి సంవత్సరం ఎట్లయితే విశ్వావసునామ సంవత్సరాలు అట్లా సంవత్సరాలుగా అరవై ఉంటాయో దాని తర్వాత ఆయనాలు రెండు ఉంటాయి దాంట్లో సూర్యభగవానుడు కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు సంచరించేటటువంటి ఆ కాలాన్ని దక్షిణాయన పుణ్యకాలం అంటారు ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మానవులకి కోరిక మరియు వాంఛలు నెరవేరటానికి ఒక క్రమబద్ధీకరణమైనటువంటి జీవితాన్ని అనుభవించటానికి దైవత్వం మీద మన యొక్క ఆచారాల మీద సాంప్రదాయాల మీద సరైనటువంటి అవగాహన వాటి ఎందు నిర్ణీతమైనటువంటి ఒక దృష్టిని కేంద్రీకరింపజేస్తూ ఎన్నో ఉపవాసాలని దైవారాధనలు ఎన్నో పూజలు మనకి మాసం అమ్మవారు కార్తీక మాసం ఈశ్వరారాధన పౌష్యమ అలాగే పౌష్య మాసం ఇట్లా ఈ మాసాలన్నీ కూడా దాటుకుంటూ చాతుర్మాస్య వ్రతాలన్నీ అయిపోయిన తర్వాత సూర్యభగవానుడు ఈ యొక్క జనవరి పద్నాలుగో తేదీన మకర రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాడ ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని మకర రాశిలో ప్రవేశం చేస్తూ ఉంటాడు ఆ మకర రాశిలోంచి మరలా కర్కాటక రాశి వరకు వెళ్ళేంత వరకు అంటే మిథున రాశి అంతం వరకు కూడా ఆయన పరిభ్రమించే ఈ ఆరు నెలల కాలాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దేవతలందరూ కూడా చాలా ప్రీతిగా సూర్యారాధన దేవతారాధనలు వారు దేవతలు ఆరాధన చేసుకునేటటువంటి సమయం కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలోనే చాలా విశేషమైనటువంటి గృహప్రవేశాలు కావచ్చు శంకుస్థాపనలు కావచ్చు బ్రాహ్మణుల యొక్క ఉపనయనాలు కావచ్చు అట్లాగే దేవతా ప్రతిష్టలు కావచ్చు ఇట్లా ఎన్నో విశేషమైనటువంటి లోకహితార్థమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో కాబట్టి ఎప్పుడైతే ఈ సూర్య భగవానుడు మనకి ఈ సంవత్సరం ముఖ్యంగా పద్నాలుగో తారీఖున బుధవారము బహుళ ఏకాదశి బహుళ ఏకాదశి రోజున గండయోగములో బాలవకరణంలో ఈ పౌష్యమాసంలో విశ్వావసు నామ సంవత్సరంలో మధ్యాహ్నం పూట రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో స్వామివారు సూర్యభగవానుడు ధనస్సు రాశి నుంచి ధనస్సు రాశి నుంచి నిష్క్రమించి మరి మకర రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేస్తాడు ఆయన అంటే వచ్చేస్తాడు ఆ సమయానికి సరే కొన్ని పంచాంగాలలో మనకి రాత్రి కాలం ఎనిమిది కంటే చెప్పి ఇచ్చారు సరే ఎవరి లెక్కలు వాళ్ళకుంటాయి దుర్గణితాలని గణితాలని రకరకాల గణితాలు ఉంటాయి ఏదేమైనప్పటికీ ఎక్కువగా మనకి ఈ మధ్యాహ్నం మూట పద్నాలుగో తారీఖు ఈ యొక్క సమయాన్ని మకర సంక్రాంతి అని మనం చెప్పుకోవాలి అయితే అపరాహ్న సమయం దాటిపోయింది కానీ ముఖ్యంగా ఈ సంక్రమణం విశేషం ఏంటంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభంలో ఎవరైతే చనిపోయినటువంటి వారికి అనగా తల్లిదండ్రులు కావచ్చు తాత ముత్తాదులు కావచ్చు వారి యొక్క తాత ముత్తాదులు కావచ్చు ఎందు యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే మరి తర్పణాలు వదిలి బ్రాహ్మణుడికి విశేషంగా అన్నదానం గాని బ్రాహ్మణులకి విశేషంగా స్వయంపాక దానాలు గాని తమకు తోచిన విధంగా గోదానాలు కానీ ఇస్తారో ఆ యొక్క విశేష పుణ్య ఫలితము వారి అంటే వారికి మోక్షప్రాప్తి స్వర్గప్రాప్తితో పాటుగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా ఇక్కడ భూలోకంలో వీరి యొక్క సంతతి వీరి యొక్క వంశము వృద్ధి చెందుతుంది గోత్రము నిత్యము కూడా వృద్ధి చెందుతుందని చెప్పి మన యొక్క పూర్వీకులు చెప్పి ఉన్నారు కాబట్టి ఈ యొక్క మకర సంక్రాంతి మరి మిత్ర మధ్యాహ్నం అపరాహం కూడా దాటిపోయి వెళ్ళిపోయింది కాబట్టి మనకి దాదాపుగా ఎనిమిది గంటల సమయం ఉంటుంది ఈ యొక్క పుణ్యకాలము కాబట్టి ఈ పద్నాలుగో తారీఖున సాయంకాలం పూట కాస్త ఈశ్వ ఈశ్వరారాధన లేకపోతే విష్ణుమూర్తికి సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం వలన ఆ యొక్క పుణ్య ఫలితం నార్మల్గా మనకి లభిస్తుంది అయితే మనకి పదిహేనవ తేదీన మకర సంక్రాంతి అంటారు పద్నాలుగో తేదీన భోగి జరుగుతుంది పదిహేనవ తేదీన మకర సంక్రాంతి జరుపుకోవాలి మకర సంక్రాంతి మరి ఉదయం పూట సూర్యోదయం తర్వాత కొన్ని గంటల తర్వాత మీరు ఆ ఈ యొక్క పితృ కార్యక్రమాలు చేసుకునేటటువంటి అర్హత కలుగుతుంది మధ్యాహ్నము అపరాహ్న సమయంలో వరకు కూడా కాబట్టి మధ్యాహ్నం పదకొండు నుంచి రెండు మూడింటి వరకు కూడా పదిహేనో తారీఖున ఈ పుణ్యకాల ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్య సంక్రమణం సందర్భంగా ఎవరైనా పితృపుణ్య కార్యాలు చేసుకోవచ్చు అలాగే మనకి కనుమ పదహారో తేదీగా అయిపోయింది పద్నాలుగు పదిహేనో తేదీ భోగి మకర సంక్రాంతి మరియు కనుమ కాబట్టి ఈ మూడు పండుగలు కూడా విశేషంగా జరుపుకోవాలి ముఖ్యంగా ఈ మకర సంక్రమణం జరిగేటటువంటి సూర్య భగవానుడికి మనము సంక్రాంతి పురుషుడు అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు ఈ సంక్రాంతి పురుషుడు యొక్క విశేషాన్ని మనం ఒక్క నిమిషం తెలుసుకోగలిగితే గనక ఆయన వాహన వాహనారూఢుడై అంటే వ్యాఘ్రము వ్యాఘ్రము యొక్క వాహనారూఢుడై మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు దీని యొక్క ఫలితము అట్లాగే మకర సంక్రమణ పురుషుడు మందాగిని నామధేయుడు ఒకటచే పాలకులకి అంటే రాజకీయ నాయకులకి రాజులకి క్షేమము అధికార దర్పము బాగా వృద్ధి చెందుతుంది కుంకుమ ఆయన కుంకుమతే స్నానం చేయటం వలన శుభము కలుగుతుంది లోకాన యజ్ఞ యాగాది క్రతువులు బాగా పెరుగుతాయి అలాగే వారు ధరించినటువంటి పీతవర్ణ వస్త్రధారణ మరియు కుంకుమ లేపనం పూసుకోవటము మాలతీ పుష్పమాల ధారణ చిరుగజ్జ్జల ధారణ వెండి పాత్రలో భక్షణం కదలీఫల ధారణ వ్యాఘ్ర వాహనారూణుడై బింధిపాలమును పాలమును ఆయుధం ధరించి రక్తవర్ణ చత్రధారణతో ఖడ్గదారి అయి క్రోధముఖముతో కౌమార వయస్సుతో భూతగణముతో పరివేష్టితుడై దక్షిణ దిశ ప్రయాణం కొంతమంది ఉత్తర ప్రయాణ దిశ అని చెప్పి చెప్పారు కాబట్టి దక్షిణ దేశములకి సుభిక్షము ఉత్తర గమనం చేయటం ద్వారా వారికి కొంచెం అరిష్టము కలుగుతుంది మధ్యవృష్టి పాడి పంటలు వృద్ధి చెందుట క్రోధముతో గర్వముతో గొడవలు పెరుగుట పాలకులకి అధికార భయములు ఆ పెరుగుట నలుపు రంగు ధాన్యములకు పశుసంపదకు ధరలు పెరుగుట ఈశాన్య దేశస్థులకి ఇబ్బందులు కలుగుట అంటే మన యొక్క బంగ్లాదేశ్ కావచ్చు చైనా లాంటి దేశాలు కావచ్చు మన దేశంలో కూడా కొన్ని ఈశాన్య ప్రాంతాల్లో నేపాల్ వాళ్ళు కావచ్చు వీళ్ళందరికీ ఇబ్బందులు కలుగుతాయి బంగారము ప్రతి కుసుములు సుగంధ ద్రవ్యములు పట్టు వస్త్రాలకి లోహములకి విద్యుత్తు మరియు వైద్య ఉపయోగ ఔషధులకి ధరలు పెరుగుట జరుగుతుంది కాబట్టి ఈ మకర సంక్రాంతి పురుషుడు పట్టినటువంటి ఆయుధము ఆయన ఆ ప్రయాణం చేసేటటువంటి గమన విశేషము అట్లాగే వారు అధిరోహించినటువంటి వాహనము వీటి వలన ఏదైనా కొన్ని సుభిక్షాలు కొన్ని దుర్భిక్షాలు జరుగుతాయి కాబట్టి సంక్రాంతి పురుషుడిగా ఉన్నటువంటి ఆ యొక్క విష్ణుమూర్తి అంశలలో అట్లాగే విష్ణుమూర్తి స్వరూపుడుగా భావించేటటువంటి సాక్షాత్తు మరి జీవులందరికీ కూడా ప్రాణాధారమైనటువంటి ఆ సూర్య భగవాను ఈ నెల రోజులు కూడా చక్కగా అందరము ఆదిత్య హృదయ స్తోత్రంతో చక్కగా ఆయన పఠిస్తూ ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం చేయటం చాలా విశేషము ఎందుకంటే మనకి నాలుగు గ్రహాలు చతుర్గ్రహ కూటమిగా ఈ యొక్క మకర రాశిలో సంచరిస్తూ ఉంటాయి దాదాపుగా ముప్పై రోజులు అంటే పద్నాలుగో తేదీ నుండి మరలా ఫిబ్రవరి పద్నాలుగు వరకు రవి ఈ యొక్క సింహ మకర రాశిలో ఉంటాడు అట్లాగే కుజ భగవానుడు ఫిబ్రవరి ఇరవై మూడు వరకు కూడా అక్కడే ఉంటాడు అట్లాగే ఆ బుధ గ్రహము ఆ ఫిబ్రవరి మూడు వరకు ఉంటుంది తర్వాత ఆయన కుంభరాశిలోకి మారతాడు అట్లాగే శుక్రుడు ఫిబ్రవరి ఆరు వరకు కూడా ఈ మకర రాశిలో ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండటం మరి కొంత ఎన్నో రకాలైనటువంటి ప్రపంచానికి ఇబ్బందులు కలుగుతాయి ఈ చతుర్గ్రహ కూటమి అంటే నాలుగు గ్రహాలు కలిసి ఉండటం వలన ఆర్థిక పరమైనటువంటి ఉద్యోగ సంబంధిత విషయాలు కావచ్చు కుటుంబ బంధుమిత్రాదుల యొక్క సమస్యలు కావచ్చు ఇట్లా మన లౌకిక ప్రపంచంలో అయితే ప్రపంచపరంగా అయితే గనక కొన్ని దుర్భిక్షాలు కొన్ని అపశకునాలు ఆ అట్లాగే ఎన్నో రకాలైనటువంటి యుద్ధ భయాలు ఆ ప్రమాదాలు సునామీలు జలగండాలు ఇలాంటివి ఎన్నో రకాల ప్రమాదాలు చెప్పుకుంటూ పోతే పంచభూతాలు ఆగ్రహించేటటువంటి సమయము కాబట్టి ఆ నాలుగు ఆ గ్రహాల నుంచి వచ్చేటటువంటి కిరణాలు పంచభూతాలతో నిక్షిప్తమై భూ ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త జీవరాశులకి కీడు కలుగు చేస్తుంది కాబట్టి మరి మనందరము కూడా ఆ విష్ణుమూర్తి ఆరాధన చేసుకుంటూ ప్రపంచము సుభిక్షంగా ఉండాలని కోరుకుందాము మరి మేషాది ద్వాదశి రాశి పర్యంతం కూడా మిగతా ఏ ఏ రాశులు వారికి మరి ఈ నెల రోజులు కూడా సూర్య సంక్రమణం అంటాం మనము దీన్నే మకర సంక్రమణం ప్రతి నెల మనం చెప్పుకునేటటువంటి సంక్రమణ విశేషాలలో ముఖ్యంగా రవి కుజ బుధ శుక్రులు ఈ నాలుగు గ్రహాలు కూడా చాలా అత్యంత పరిగణలోకి తీసుకోవాలి శని గురు శని మహానుభావుడు శని భగవానుడు ఈ నెల జనవరి ఇరవై నుంచి కూడా సొంత నక్షత్రంలో మరి మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు ఆల్రెడీ అయినా అట్లాగే గురు మహానుభావుడు వక్రించి మిథున రాశిలో ఉన్నాడు సొంత నక్షత్రంలో కేతు సింహరాశిలో పుబ్బా నక్షత్రంలో ఉన్నాడు రాహు చూస్తే కుంభరాశిలో సొంత నక్షత్రమైన సదృశిలో ఉన్నాడు కాబట్టి ఈ గ్రహాలన్నీ కూడా ఏ విధమైనటువంటి చర్యల్ని మనకి ప్రసాదిస్తాయి ఏ ఏ రాశులు వారికి ఈ చతుర్గ్రహ కూటమి మిగతా గ్రహాల యొక్క పరిపాలన పరంగా ఇచ్చేటటువంటి కారకత్వాల పరంగా మన నిత్య జీవితంలో మనం మనకు కలిగేటటువంటి ఈవెంట్స్ అది విద్య కావచ్చు ఉద్యోగం కావచ్చు వ్యాపారం అన్యోన్య దాంపత్యము ప్రయాణాలు అట్లాగే సిరి సంపదలు వస్తు వాహనాదులు ప్రమాదాలు అట్లాగే ఎన్నో రకాలైనటువంటి తగవులు కొట్లాటలు ఎడబాటులు పోర్టు వ్యవహారాలు ఇట్లా మనకి నిత్య జీవితంలో ఎంతో మంది ఎన్నో రకాల ఈవెంట్స్ ని అనుభవిస్తూ ఉంటారు కాబట్టి అవన్నీ కూడా గ్రహస్థితి మాత్రమే తెలియజేస్తుంది కాబట్టి మన అందరము కూడా ఇలా చెప్పు మేము చెప్పటం మీరు వింటము అంటే అంత ఈజీ కాదండి ఇవన్నీ కూడా గ్రహాలతో మేము మాట్లాడుతూ మీరు వింటున్నట్టుగా భావించాలి గ్రహాలు మా చేత మీకు చెప్పిస్తూ ఉంటాయని భావించాలి కాబట్టి ఈ యొక్క ఈ ఈ నెల జనవరి పద్దెనిమిదవ తేదీన ఆదివారం అమావాస్య కావటము అట్లాగే చంద్రుడు కూడా ఈ నాలుగు గ్రహాలతో మకర రాశిలో ప్రయాణం చేయటం పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రంలో ప్రయాణం చేస్తూ చతుర్గ్రహ కూటమి కాస్త ఆదివారం అమావాస్య రోజున పంచగ్రహ కూటమి అవ్వటం అంత మంచిది కాదు కాబట్టి కొన్ని రాసులు వారికి నేను చెప్పినప్పుడు ఆ రాసుల్లో ఏ ఏ వారికి ఈ పంచగ్రహ కూటమి వలన సమస్యలు కలుగుతాయి వారు ఏ విధమైనటువంటి పరిహారం ఆచరించాలి ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి ఆదివారం అమావాస్య కావటం మరి ప్రతి నెల మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠమునందు మరి సర్వమానవాళి శ్రేయస్సు కోసము ఎవరికైనా సరే గ్రహస్థితి రీత్యా ఇబ్బందులు కలిగితే వారి యొక్క గోత్రనామాదులతో నా యొక్క సమక్షంలో నేను ప్రత్యేకించి కూర్చొని మరి నవగ్రహ నక్షత్ర హోమాన్ని చేస్తూ ఉంటాను ఈసారి ప్రత్యేకించి ప్రపంచ మానవాళి కోసము ఎవరికైనా సరే కొన్ని ఇబ్బందులు పడుతున్నటువంటి కొన్ని రాసుల వారి కోసము ప్రత్యేకించి లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క హోమాన్ని చేయాలని నిశ్చయించుకున్నాను కాబట్టి ఆ ఈ నెల జనవరి పద్దెనిమిదవ తేదీన మరి ఆదివారం అమావాస్య రోజు మనందరికీ కూడా భవిష్యత్తులో శుభం జరగటానికి ఈ యొక్క లక్ష్మీనరసింహ హోమంలో పాల్గొన పాల్గొనదలిచిన వారు మరి పీఠానికి ఫోన్ చేసి మీరు కూడా తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో ఆ నిమగ్నులై చక్కగా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ మరి మేషాది ద్వాదశ రాశి పర్యంతం ఏ విధంగా మనకి ఈ నెల గోచారం ఉంటుందో తెలుసుకుందాం వృచ్చిక రాశి వృచ్చిక రాశి వారికి ఈ జనవరి మాసము పద్నాలుగో తేదీ నుండి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు మరి మూడవ రాశి అయినటువంటి మకర రాశిలో చతుర్గ్రహ కూటమి రవి మహానుభావుడు ఉచ్చస్థితిలో కుజుడు వీరి యొక్క జన్మ రాశ్యాధిపతి ఉచ్చస్థితిని పొంది ఉండటం బుధుడు అట్లాగే శుక్ర భగవానుడు ఉండటం ఈ నలుగు గ్రహాలు నాలుగు గ్రహాలు కలిసి ఆ రాశిలో సంచారము ముఖ్యంగా రవి పూజలు అక్కడ సంచారం చేయడం చాలా చాలా విశేషం అంటే వీరికి ఉన్నటువంటి సెల్ఫ్ ఎనర్జీ అంటే మీరు ఏ పని చేసినా నేనే ఒక పట్టుదలతో చేయాలి నాలో కార్యదక్షత ఉంది నేను ఏ పని చేసినా తప్పకుండా విజయం సాధిస్తాను అనేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి అవి ప్రేరేపితమవుతూ ఉంటాయి ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో గ్రహాల యొక్క స్థితి మార్పుల వలన పట్టుదల ఎక్కువ అవుతుంది ఆత్మ నిగ్రహ శక్తి ఎక్కువ అవుతుంది అట్లాగే సూర్యారాధన చేయాలనే తాపత్రయం పెరుగుతుంది ప్రయాణాలయంలో ఆసక్తి పెరుగుతుంది ఎక్కడో అక్కడ దగ్గర దగ్గర ప్రాంతంలో కంపల్సరీ నేను ప్రయాణం చేయాలి దైవ దర్శనాదులు చేయాలి అని ఆకస్మికంగా కొన్ని నిర్ణయాలు వారిని ప్రేరేపితం చేస్తూ ఉంటాయి అట్లాగే ఆ ధైర్య సాహసాలు అట్లాగే కొన్ని పెట్టుబడులు వీరికి మంచి లాభాన్ని ఇస్తాయి ముఖ్యంగా ఆకస్మికంగా కొంత వీరు అనాలోచితంగా చేసేటటువంటి కొన్ని సంభాషణలు కొన్ని వాక్కులు అంటే కొన్ని మాటల వలన అది స్త్రీ పైన పురుషుడు కావచ్చు పురుషుడు పైన స్త్రీ కావచ్చు స్త్రీ పురుషుల మధ్య కొంత అనాలోచితమైనటువంటి ప్రకటనలు అట్లాగే అనాలోచితమైనటువంటి కొన్ని వాక్ సంభాషణల ద్వారా కొన్ని ద్వేషాలు పెరిగి అవి సమాజంలో మీకు ఉన్నటువంటి గుర్తింపును తొలగించే స్థితికి తీసుకువెళ్తాయి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఒక పక్క సూర్య భగవానుడు ఆ మీ యొక్క కర్మస్థానం ద్వారా ఉన్నతమైనటువంటి కీర్తిని సన్మానాలని గవర్నమెంట్ సహాయ సహకారాలని ఉన్నతమైనటువంటి ఆరోగ్య స్థితిని ఉద్యోగంలో సేవకావృత్తిలో మీకంటూ ఒక గుర్తింపునిచ్చి గవర్నమెంట్ ద్వారా ఆ సన్మానాలు చేయించే పరిస్థితుల్లో వృత్స రాశి వారు ఉంటే అట్లాగే మీకు ఏదైనా సరే ఆ గృహాలు అమ్ముడవాలన్నా సరే ఉన్నతం మీరు రూపాయ అనుకుంటే రూపాయన్నర వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాం అట్లాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ చాలా అవలీలగా మీకు పిలిచిచ్చేటటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి మీరు ఏ సంకల్పించినా సరే అది ఓరల్గా కావచ్చు లేకపోతే వ్రాతపూర్వకంగా కావచ్చు రైటింగ్ పరంగా కావచ్చు మీరు ఏదనుకున్నా సరే ఆ ఆ ఉద్యోగాలలో మీకు ముందు ప్రథమ స్థాయి గ్రేడ్ మీకు లభించే అవకాశం ఉంటుంది గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ చేయాలి గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ లో ఉన్నటువంటి వారికి గృహ సంబంధిత కొన్ని ఇష్యూస్ తొలిగిపోతాయి అయితే ఆకస్మికంగా కొంత మీకు వచ్చేటటువంటి లాభాలు స్నేహితుల ద్వారా కావచ్చు బంధుమిత్రాల ద్వారా కావచ్చు మీకు ఉన్నటువంటి మీ మధ్యలో ఉన్నటువంటి కొన్ని అమరికల వలన అవి చెడిపోయే అవకాశం ఉంటుంది కొన్ని నష్టాలు మీ మీద అపవాదులు కలిగే అవకాశం ఉంటుంది మీరు చేసినటువంటి సహాయాన్ని మర్చిపోయి అవతల భక్తు అవతల ఎవరైతే బంధువులు ఉన్నారో వారి ద్వారా మీకు కొన్ని అపనిందలు అవమానాలు ఎదురే అవకాశాలు ఉన్నాయి అట్లాగే భార్యాభర్తల మధ్య సరైనటువంటి సంభాషణ వాచకము లేకపోయినట్లయితే మీ మధ్య ఎవరూ తీర్చలేనటువంటి ఒక సిచ్యువేషన్ తయారవుతుంది విడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి భార్యాభర్తలు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది ధనపరంగా కావచ్చు సంతాన పరంగా కావచ్చు కొన్ని నష్టాలు కలగడానికి అవకాశం ఉంటుంది ప్రయాణాలలో కొన్ని ప్రమాదాలు జరిగే పరిస్థితులు ఉన్నాయి అట్లాగే ప్రేమికులకి కొన్ని భంగాలు ఎదురే అవకాశాలు ఉన్నాయి ప్రేమలో జాప్యము మిమ్మల్ని ఆ నిర్లక్ష్యానికి నిర్వేదానికి గురి చేస్తుంది విద్యార్థులకైతే కనుక కొంత ఆటంకాలు అపవాదులు కలిగే అవకాశము ప్రయాణాలయందు అట్లాగే తల్లి యొక్క ఆరోగ్యమునందు జాగ్రత్త వహించకపోతే కొన్ని ప్రమాద సూచికలు మీకు కనిపిస్తున్నాయి వృక్షికి రాశి వారి గృహ సంబంధిత సంబంధిత విషయాలలో మీరు కొంత జాగరూకత ఉండాలి అమ్మే విషయాల్లో కానీ ధనం తీసుకునే విషయాల్లో కానీ పెట్టుబడి పెట్టే విషయాలలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి మీకన్నా పెద్దవాళ్ళని అనుభవం కనుక్కొని మీరు మాట్లాడి ముందుకు వెళ్ళండి లేకపోతే ఇబ్బందులు పడతారు వృత్తి ఉద్యోగాదుల్లో కొన్ని పెనుమార్పులు జరగటానికి ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా వీరు రవి పూజలు తప్ప మిగతా గ్రహాలలో కొన్ని అనుకూలమైన పరిస్థితులు లేవు కాబట్టి వీరు తప్పకుండా లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క హోమంలో పాల్గొని మీ యొక్క జీవితంలో కలిగే కొన్ని అపనిందలు అపవాదులు కొన్ని సమస్యల నుంచి బయటపడటానికి అవకాశం తీసుకోవాలి తప్ప ఓం శ్రీ లక్ష్మీ లక్ష్మీనారసింహస్వామి నేను